హైదరాబాద్ పరిధిలో హైడ్రా ప్రకంపనలు సృష్టిస్తోంది. అక్రమ నిర్మాణాలు కనిపిస్తే చాలు విరుచుకుపడుతోంది. చెరువు పరిధిలో ఉన్న నాలాపై ఉన్న రంగంలోకి దిగుతూ కూల్చివేతలకు తెగబడుతోంది. తాజాగా రామ్నగర్లో నాలాలపై నిర్మించిన నిర్మాణాల కూల్చివేత ఉద్రిక్తతకు దారితీసింది. రామ్నగర్లోని Vaishnavi bar and restaurant building ను కూల్చివేస్తుండగా బిల్డింగ్ యజమానులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు బిల్డింగ్ యజమానులకు మధ్య వాగ్వాదం జరిగింది. తమది అక్రమ నిర్మాణం కాదని ఆగ్రహం వ్యక్తం చేశారు. రామ్నగర్లో చెరువులు నాలాలే లేవంటున్నారు. మరోవైపు స్థానికులు కూడా ఆందోళనకు దిగారు. పేదవాళ్లనే జీహెచ్ఎంసీ హైడ్రా టార్గెట్ చేసిందని ఆరోపించారు. 60 ఏళ్ల నుంచి ట్యాక్సులు కడుతుంటే ఇళ్లు ఎలా కూల్చేస్తారని ప్రశ్నిస్తున్నారు. రామ్నగర్ చౌరస్తాలోని మణెమ్మ కాలనీలో నాలాను ఆక్రమించి నిర్మించిన కట్టడాలను 2 రోజుల క్రితం హైడ్రా కమిషనర్ రంగనాథ్ పరిశీలించారు. దీనిపై నివేదిక సమర్పించాలని జీహెచ్ఎంసీ రెవెన్యూ అధికారుల్ని ఆయన ఆదేశించారు. నిర్మాణాలు అక్రమమే అని నిర్ధారించిన అనంతరం హైడ్రా అధికారులు శుక్రవారం ఉదయం కూల్చివేతలు చేపట్టారు. అక్రమ నిర్మాణాల వల్ల నాలాలు బ్లాక్ కావడంతో ఇటీవలే వరదలు కొట్టుకుపోయి ఒక యువకుడు మృతి చెందాడు. ఈ ఘటన తర్వాతే నాలాల ఆక్రమణపై సీరియస్ యాక్షన్ తీసుకుంటోంది ప్రభుత్వం. మరింత సమాచారం మా ప్రతినిధి లక్ష్మీకాంత్ అందిస్తారు. లక్ష్మీకాంత్, 60 ఏళ్ల నుండి ట్యాక్సులు కడుతున్నాము, సో అక్రమం ఎలా అవుతుంది అంటూ అక్కడ స్థానికులు ప్రశ్నిస్తున్నారు. మరి దీనికి అధికారులు ఏం చెప్తున్నారు?
ఎస్, ఇప్పుడు హైడ్రా ఆపరేషన్స్ మొత్తం కూడా పరంపర కొనసాగుతుంది. తీవ్ర సంచలనం సృష్టింది. ఒక తెలుగు రాష్ట్రాల్లో కాకుండా నేషనల్ వ్యాప్తంగా కూడా చర్చ రచ్చరచ్చగా మారింది. తాజాగా ఇప్పుడు హైదరాబాద్ నగరం నడిబొడ్డులోని రామ్నగర్ సెంటర్లో ఉన్నాం. ఈ ప్రాంతంలో మొత్తం కూడా ఇది మనం చూసుకుంటే మన బ్యాక్ సైడ్ నాలాతో పాటు ప్రధాన రహదారి రామ్నగర్ చౌరస్తా నుంచి కూడా ఈ ప్రాంతం ఏదైతే ఉందో ఇదంతా కూడా రహదారి, 30 అడుగుల రోడ్డు ఉండేది. అయితే అది లేకుండా మొత్తం కూడా ఈ ప్రాంతం ఏదైతే బ్యాక్ సైడ్ ఉందో ఇది Vaishnavi bar and restaurant building. ఈ బిల్డింగు రహదారికి అడ్డంగా అక్రమంగా నిర్మించారు. ఆ తర్వాత దీంతో పాటు ఈ ప్రాంతంలో ఇక్కడ కళ్ళు కాంపౌండ్ ఉండేది. ఈ లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కళ్ళు కాంపౌండ్, అదేవిధంగా రెండు చిన్న గుడిసెలు షెడ్స్ మాదిరిగా వేసుకున్నారు. ఈ ప్రాంతం మొత్తం కూడా ఉదయం నుంచి ఆపరేషన్ చేపట్టినటువంటి జాయింట్ ఆపరేషన్, ఒక హైడ్రానే కాదు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ యంత్రాంగం, అదేవిధంగా హైడ్రా బృందాలు కలిసి ఇక్కడ జాయింట్ ఆపరేషన్తో మొత్తం జేసీబీ మిషన్స్ తీసుకుని వచ్చి మొత్తం కూడా నేలమట్టం చేసింది. కళ్ళు కాంపౌండ్ మొత్తం కూడా ధ్వంసం చేసేసింది. మనం చూస్తున్నాం శిథిలాలు మొత్తం కుప్ప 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 ఇక్కడ కూలిపోయిన ఘటన. అయితే ఇది దీంతో పాటు ఇక్కడ హైడ్రా సిబ్బంది మొత్తం కూడా నిరంతరం అప్రమత్తంగా ఉన్న సిచ్యువేషన్. ఇక్కడ ఎప్పుడు ఎక్కడ అడ్డు తలిగి ఇక్కడ గొడవలు సృష్టిస్తారా ఆక్రమణదారులు అన్న ఒక ఉద్దేశంతో మొత్తం కూడా ఈ ఫోర్స్ మొత్తం రంగంలో దిగిన సిచ్యువేషన్ ఉంది. మనం బ్యాక్గ్రౌండ్ చూడొచ్చు, మొత్తం ఎక్కడికక్కడ ఒక వైష్ణవి బార్ అండ్ రెస్టారెంట్ కాకుండా పక్కన మెయిన్గా ఈ ప్రాంతం టీ షేప్ రోడ్ అంటారు. ఈ టీ షేప్ రోడ్డు మొత్తం కూడా దాదాపు 30 అడుగుల రోడ్డు మొత్తం కబ్జా చేసినారనే ఆరోపణలపైన ఫిర్యాదులు అందడంతో హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ పరిశీలించిన తర్వాత, క్షేత్రస్థాయిలో పరిశీలించిన తర్వాత కేవలం 24 గంటల లోపలనే జిహెచ్ఎంసీ అధికారులకు సిఫార్సు చేసిన పిదప ఇక్కడ మొత్తం కూడా ఆపరేషన్ మార్నింగ్ నుంచి కొనసాగుతుంది. అయితే ఇది మొత్తం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇంతకాలం హైడ్రా ఆపరేషన్లు కేవలం చెరువులు, నాలాలను కబ్జా చేసి అక్రమంగా నిర్మించిన బడా బడా బాబులు, హీరోలు, సినిమా హీరోలు నాగార్జునతో పాటు కోటీశ్వర్లు నిర్మించుకున్న విల్లాలు, బడా బడా అపార్ట్మెంట్లు మొత్తం నేలమట్టం చేసింది. ఒక్కసారిగా హాట్ టాపిక్ మారింది. అయితే హైడ్రా ఆపరేషన్ల పట్ల విమర్శలు, ప్రతి విమర్శలు మొత్తం కూడా రాజకీయంగా మొత్తం రచ్చరచ్చగా మారిన నేపథ్యం. అయితే ఇదంతా ఒకవైపు ఉంటే హైడ్రా ఆపరేషన్స్ కేవలం పర్మిషన్లు, అధికారుల నుండి పర్మిషన్లు తీసుకుని అనుమతులతో కట్టిన కట్టడాలకు ఎలా కూల్చివేస్తారంటూ పెద్ద ఎత్తున విమర్శలు వచ్చిన నేపథ్యంలో ఆ మచ్చను తుడిపేసుకోవడానికి హైడ్రా ఆపరేషన్ చేపట్టింది.
Right
ఆ అధికారులు ఎవరైతే పర్మిషన్లు ఇచ్చారో ఆ పర్మిషన్లు ఇచ్చిన అధికారులతో పాటు నిజాంపేట కమిషనర్తో పాటు మిగతా 5 మంది ఉన్నతాధికారులపైన క్రిమినల్ చర్యలకు సిఫార్సు చేసింది.
right
తాజాగా ఇప్పుడు కేవలం చెరువులే కాదు, మెయిన్ మెయిన్ రోడ్లు ఎక్కడెక్కడైతే ఉంటాయో అవన్నింటినీ కూడా కబ్జా చేసిన వారు స్వయంగా వారే కూలగొట్టుకొని సహకరించాలి.
yes
లేకపోతే అవి హైడ్రా ఆపరేషన్తో కూల్చివేయడమే కాకుండా వారిపైన చర్యలు, సహకరించిన అధికారులపైన క్రిమినల్ చర్యలు ఉంటాయని మొత్తం కూడా హైడ్రా హెచ్చరిస్తున్నారు.
yes.